సాధారణంగా రాజకీయ నాయకులు విదేశీ పర్యటన అనేది చాలా సర్వసాధారణం. అది రాజకీయంగా పరంగా కావచ్చు, లేదా తన సొంతంగా వెళ్ళేటువంటి ఒక పర్యటనలు కావచ్చు, ఇవి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మాజీ ముఖ్యమంత్రులు కావచ్చు, లేదా ముఖ్యమంత్రులు కావచ్చు. కానీ ఎందుకని YS jagan ఏదన్నా లండన్ ప్రయాణం పెట్టుకున్న టైంలోనే ఏపీ మొత్తం కూడా భయభ్రాంతులకు గురవుతుంది? ఎందుకని తెలుగువారు ఎక్కడున్నా సరే జగన్ లండన్ అనగానే భయానికి గురవుతున్నారు? నిజంగా ఇది ఇలాగా అనుమానించడం కావచ్చు, భయపడడం కావచ్చు, కరెక్టేనా కాదా అనే దానిపై మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, జగన్ ప్రయాణం పెట్టుకున్న ప్రతిసారి ఏపీ ప్రజలు వద్దు జగన్, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, మాతో పాటే ఉండు అంటూ రిక్వెస్ట్ చేయడాన్ని మనం ఎలా చూడాలంటారు? ఎందుకని జగన్ లండన్ ప్రయాణం అనగానే కుట్రకోణం ఏమన్నా దాగుందా అనేటువంటి ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారంటే ఇది నిజంగా అలా ఆలోచించడం కరెక్టా కాదా అంటే ఏం చెప్తారు?
అండి, ఒక మనిషి ఉంటే సంతోషించాలి, వెళ్ళినా ఎప్పుడు వస్తాడని ఎదురు చూడాలి. అంటే నిజంగా మనకు నచ్చితే. ఇక్కడ అది కాదు కదా, ఆ మనిషి ఉన్నా భయమే, వెళ్ళిపోయినా భయమే. అది జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత. ఎందుకంటే ఆయన ఉన్నాడంటే తాడేపల్లిలో ఉంటాడా, లేకపోతే యలహంకలో ఉంటాడా, ఏం కుట్రలు చేస్తున్నాడు, లేకపోతే ఏం చేస్తాడు రేపు అనేది ఒక భయం ఉంటుంది. సరే, లోకల్గా ఉంటే ఏదో ఏడుస్తారులే ఇక్కడే ఉండి అని అనుకుంటాం. ఈ లండన్ వెళ్ళినప్పుడల్లా, లండన్ మొన్న వెళ్తాడు అనగానే తిరుపతి ఘటన చూసాం మనం, తొక్కిసలాట.
తొక్కిసలాట.
అది కుట్రకోణం మనకు అర్థమైంది. డిఎస్పీ ఏం చేశాడు, డిఎస్పీ చేత కూడా పబ్లిక్కి క్షమాపణ చెప్పించారు pawan kalyan, అన్నీ జరిగాయి మనకి. అంటే వెనకాల ఉండి ఇంకా ఎలా చేస్తున్నారో చూడండి. అంటే తిరుమలలో ఇప్పుడు అంతా బాగుంది, సవ్యంగా ఉంది అంటే భరించలేకపోతున్నారు. అందుకనే ఏం చేశారు, ఎక్కడ ఇప్పుడు ఆ రోజు టోకెన్స్ అంతా 8, మొత్తం 8 కౌంటర్లే ఉండాల్సింది, 9వ కౌంటర్ ఎందుకు పెట్టాడు? అక్కడ బ్యారికేడ్లు పెట్టమంటే డిఎస్పీ వినలేదు కదా. మరి ఇది ఎవరు తప్పిదం? వైసీపీదే కదా, ఓపెన్గా తెలుస్తోంది కదా. అంటే అక్కడ అన్నీ సజావుగా జరగకూడదు, ఎక్కడ ఎవరు ఆనందంగా ఉండకూడదు, హిందువులు ఆనందంగా ఉండకూడదు, రాజకీయ నాయకులు ఆనందంగా ఉండకూడదు, తెలుగుదేశం కూటమి అంతకంటే ఆనందంగా ఉండకూడదు.
ప్రత్యేకంగా తిరుమలనే ఎంచుకున్నాడు అంటే దానికి ఖచ్చితంగా కారణం ఏంటంటే తిరుమల తిరుపతి అనేది ప్రపంచవ్యాప్తంగా ఖచ్చితంగా ఒక పేరు.
ఎస్, కరెక్ట్గా మీరు బాగా చెప్పారు. ఇప్పుడు తిరుమల అంటేనే ప్రపంచం దృష్టి దాని మీద పడుతుంది కాబట్టి తిరుపతిలో చేసామంటే అది తెలుగుదేశం కూటమి మీద ఒక మచ్చ వేసేయచ్చు మనం.
మచ్చ.
కానీ అది ఎందుకు అవుతుంది? అది ఇప్పుడు ఏమండి, ప్రజలు వస్తారు, తొక్కిసలాట జరుగుతుందని ఎవడు ఊహించడు. మీకు తెలుసా, గతంలో కుంభమేళాలో వందల మంది చచ్చిపోయారు. Do you know that? మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవడన్నా నిందించాడా?
950 మంది ఎంతమంది అంటే మనకు అఫీషియల్ ఫిగర్, ఇంకా అన్అఫీషియల్ ఎంత ఉందో ఎవడికి తెలీదు. ఇది 1954గా ఎప్పుడో నాకు ఆ డేట్ ఎగ్జాక్ట్ గుర్తులేదు. జరిగింది తెలుసా మీకు? మీరు పుట్టి కూడా ఉండరు కాబట్టి నేను పుట్టలేదు అనుకోండి, అవన్నీ న్యూస్లు చదవటమే మనం.
అవును.
కాకపోతే ఏంటంటే జరుగుతాయి. ఇప్పుడు కుంభమేళా అనేది కోట్ల మంది వస్తారు కదా, అప్పట్లో లక్షల్లో వచ్చి ఉంటారు. మరి కుంభమేళాలోనే జరిగినప్పుడు ఇది ఊహించండి. ఇది ఇప్పుడు ఎవరు చనిపోవాలి, అక్కడ తొక్కిసలాట జరగాలని ఎవడు అనుకోడు కదా, అది జరిగింది. దీని కుట్రకోణం ఏంటో మనకు ఆల్రెడీ తెలిసింది. వైసీపీ ఏం చేసిందో, ఎవరున్నారో అన్నీ మనకు తెలిసింది. అంతకుముందు అసలు ఈయన లండన్ వెళ్తాడంటేనే భయపడే స్టేజ్కి ఎందుకు వచ్చారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా రాజకీయ నాయకులు, గతంలో ఆయన లండన్ వెళ్ళినప్పుడు మీకు తెలుసు కోనసీమ అల్లర్లు జరిగాయి.
అవును అవును.
అప్పుడు అది ఎవరు ఆ కార్చిచ్చు పెట్టింది? ఈయనేగా పెట్టించాడుగా. అంటే ఎక్కడ ఉన్నా కూడా ఒక పైశాచిక ఆనందం పొందుతూ ఉంటాడు. అమ్మయ్య నేను లేకపోయినా అక్కడ కొట్టుకుంటున్నారు, అమ్మయ్య నేను లేకపోయినా ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, నేను లేకపోయినా దీన్ని తీసుకెళ్ళి తెలుగుదేశం మీద వేసేయచ్చు. అంటే అతని ఆలోచన సరళ అది.
అదిగాక తను ఏదన్నా అడిగినప్పుడు కూడా నేను లేను, నాకు తెలియదు.
అదే నేను లేనుగా. chandrababu naidu గారిని అరెస్ట్ చేశాక బయటకు ఆయన లండన్ నుంచి వచ్చాక, అప్పుడు లండన్ వెళ్ళినప్పుడేగా అరెస్ట్ చేయించాడు. వచ్చిన వెంటనే ఏమన్నాడు? నేను లేనుగా, ఎత్తేసారుగా అన్నాడు. అందులో ఎంత ఆనందం అండి, నవ్వుతూనే.
నవ్వుతూనే అన్నాడు, నవ్వుతూనే ఎత్తేసారు.
అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు మాట్లాడే మాటలు, ఆ ఆనందం నీ కళ్ళల్లో నీ మొహంలో నీ జీవితంలో ఆనందపడే క్షణం అదొకటేనేమో మనకు తెలిసి. అంటే ఎంత కక్ష నీకు మనుషుల మీద. అంటే ఎవడైనా రాష్ట్రాన్ని బాగు చేస్తే నువ్వు భరించలేవు, ఎవరికైనా మంచి పేరు వస్తే ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి నువ్వు భరించలేవు. అంటే అసలు నీ అది ఏమనాలి, నీ మైండ్లోనే అది అట్లా చిప్ అలా పెట్టుకున్నావేమో నువ్వు, మనకు తెలియదు. ఇప్పుడు నిన్న మీరు ఇవాళ చూసారో లేదో నాకు తెలియదు, ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇంగ్లీష్లో ట్వీట్ చేస్తూ ఉంటాడు.
అవును.
నిన్నను 11,500 కోట్లు కేంద్రం ఇస్తే దాని గురించి ఎక్కడా chandrababu naidu కానీ pawan kalyan కానీ bjp కానీ కాదు, ఆ కార్మికుల కృషి, వీళ్ళ హయాంలో వీళ్ళు చేసిన కృషి దానివల్ల వచ్చింది. తెలుసా మీకు? మనకు తెలియదు. ఆయన పాపం పెట్టాడు ట్వీట్. సిగ్గుండాలి కనీసం. అంటే నువ్వు చేయకపోతే చేయకపోయావు, చేసిన వాళ్ళని చూసి మెచ్చుకునేంత స్థాయి నీకు ఉండాలి, ఆ విశాల హృదయం ఉండాలి. ఎప్పుడూ కూడా మెచ్చరు నీచమానవులని ఒక పద్యం ఉంది మనకి. ఎప్పుడూ కూడా నీచమానవులు ఎవరూ కూడా పక్కవాడు బాగుంటే మెచ్చుకోరు, పక్కవాడు మంచి పని చేస్తే మెచ్చుకోరు. దానికి కూడా ఒక మానవత్వం, ఒక మనిషిని అనే ఒక విలువ ఉండాలి. అది వైసీపీ వాళ్ళకి లేదు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాడంటే ఎందుకు ఆలోచిస్తున్నాం మనం? ఏం కుట్ర చేసి ఉంటాడు? వెళ్ళేటప్పుడు చేశాడు తిరుపతిది, ఇప్పుడు వెళ్ళాక ఈ 10-15 రోజుల్లో ఏం చేస్తాడు? ఎక్కడ ఎవరికి మూడుతుంది?
అది కదా భయం. ఊరికే మనం మాట్లాడటం లేదండి, ఇదేమి మనం అనాలోచితంగానో లేదు ఆయన మీద నింద వెయ్యాలని ఎవరికి సరదా కాదు. అసలు జగన్మోహన్ రెడ్డిని తలుచుకోకుండా ఉండాలని ప్రతివాడు భావిస్తున్నాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఆయన తలుచుకోకుండా రోజు వెళ్ళటంలా మనకి. ఎందుకంటే ఎక్కడ ఏ చెడు జరిగినా లింక్ అక్కడికే వస్తుంది, ఎక్కడ ఏ కుట్ర జరిగినా లింక్ అక్కడికే వస్తుంది. గత అవినీతులన్నీ కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతున్నాయి. మీరు ఏ శాఖ తీసుకున్నా బిల్లులు పే చేయలేదని వాళ్ళ పేరే వస్తుంది, అవునా కాదా? ఎక్కడ అప్పులున్నా వాళ్ళ పేరే వస్తుంది. మంగళవారం వస్తే మనకి ఆర్బీఐలో తాకట్టే గుర్తుకొస్తుంది మనకి. మరి ఇంత గొప్ప పనులు చేసిన వాళ్ళు ఇంకెంత గొప్ప పనులు చేస్తారని భయపడుతున్నాం మనం.
అది కాక ఇప్పటిదాకా మనం చూసాం, ఏదైతే 2019 నుంచి 24 దాకా జగన్ వైఖరి కానీ శైలి కానీ, ఆయన ఎవరూ లేని టైంలో పక్క నుండి కుర్చీలతో మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ చాలా వరకు చూస్తూ వస్తున్నాం. వాళ్ళ పార్టీ వాళ్ళే దాన్ని విమర్శిస్తూ వస్తున్నారు. జగన్ చేసినటువంటి పోకడలు కావచ్చు, ఇవన్నీ కూడా 151 స్థానాల నుంచి 11 స్థానాలు పడిపోవడానికి జగన్ వైఖరే కారణం అని చెప్పేసి అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఎప్పుడైతే జూన్ 4వ తారీఖున పూర్తి ఫలితాలు వెలువడిన తర్వాత 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయినటువంటి ఒక జగన్ వైఖరిలో చాలా రకాల మార్పులు అయితే వచ్చాయి అని చెప్పేసి అయితే అంటున్నారు. అసలుకి ఎక్కడా కూడా హత్యలు జరిగినటువంటి చోట 31 హత్యలు జరిగాయని 36 అని ఒకసారి అని చెప్పి మాట్లాడుతూ కేంద్ర పరిపాలన రావాలని చెప్పి రాష్ట్ర పరిపాలన రావాలని చెప్పి మాట్లాడిన మాటలు మనం చూసాం. అప్పటి నుంచి కూడా ఇంకొంచెం క్రూరుడిలాగా మారాడని చెప్పి అనుకుంటున్నారు. అయితే గతంలో వెళ్ళినటువంటి ఒక లండన్ ప్రయాణాలన్నీ ఒక ఎత్తు అయితే, ఈసారి లండన్ ప్రయాణానికి ఖచ్చితంగా హత్యాపూరిత రాజకీయాలు ఏమన్నా సరే చేయబోతున్నాడా, ఎవరిని లేపబోతున్నాడు, ఎత్తేసారనేది ఒక ఎత్తు అయితే ఇప్పుడు లేపేయబోతున్నాడు అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి ఒక సమస్య. నిజంగా ఇలాంటి కుట్ర కోణం ఏమైనా దాగుందా అంటే ఏం చెప్తారు?
మీరు ఎత్తేసాడు అని అన్నారు కదా, అప్పుడు ఎత్తేసారు. కానీ యాక్చువల్గా లేపేయాలనేదే ప్లాను. కానీ chandrababu naidu గారు అదృష్టం కొద్దీ ఆయన బయటపడ్డారు.
అదిగాక chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంత నిరసనలు వచ్చాయి చూసిన తర్వాత భయపడి ఉండొచ్చు.
అది ఎంత ఆందోళన, నిరసనలు, ఆందోళనలు, భయపడ్డాడు. అంటే he didn't expect that.
అవును.
ఎవడు పట్టించుకుంటాడులే అనుకున్నాడు, పిచ్చాడు కాబట్టి. కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇంకొకటి, మీరు వైఖరిలో మార్పు అంటున్నారు. ఇప్పుడు లండన్ వెళ్ళింది ఏదో ట్రీట్మెంట్ కోసం అని కూడా విన్నాం మనం. అతనికి ఏదో మానసికంగా సరిగా లేదని. మీకు ఒక సినిమా వచ్చిందండి ఈ మధ్యన ఒక, అందులో అంతే, అతను మానసికంగా సరిగా ఉండడు. అతన్ని ఒక బాబాగా చేస్తారు, గోపీచంద్ అనుకుంటా క్యారెక్టర్ వేశాడు. మీరు ఆ సినిమా చూస్తే మీకు జగనే గుర్తుకొస్తాడు. అంటే క్యారెక్టర్స్ ఊరికే పుట్టవు కదా, ఇలాంటి వాళ్ళని చూశాక, మనుషులను చూశాక పుడతాయి.
ఇప్పుడు వైఖరిలో మార్పు అంటే ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఒక శాడిజం, ఒక క్రుయాలిటీ ఇవన్నీ కూడా అతనిలో మనకు కనిపిస్తున్నాయి. అంటే పైకి నిమ్మకి నీరెత్తినట్టు ఉంటాడు కానీ లోపల దహించుకుపోతూ ఉంటాడు. ఇప్పుడు అందుకే కదా ఇవన్నీ మీరు అన్నారు ఇందాక, 31 మంది 36 మంది రాష్ట్రపతి పాలన ఇవన్నీ మాట్లాడాడు. ఆ తర్వాత ఏమన్నాడు, కళ్ళు మూసుకుని తెరిస్తే 4.5 ఏళ్ళు అయిపోతుంది, మనం వస్తాము, నేనే ముఖ్యమంత్రి అన్నాడు. మళ్ళా జమిలీ ఎన్నికలు ఇంకేముంది, మనమే వస్తామన్నాడు. ఇప్పుడేమో 2 నెలలు అన్నాడు. ఈ 2 నెలలు అన్నాడు కాబట్టి 2 నెలలకి ఈ లండన్కి ఏమైనా లింక్ ఉందా? 2 నెలల్లో నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానన్నాడు కదా, మనమే వస్తామని. సో ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా?
అసలు ఈ 2 నెలల దాకా లండన్ నుంచి వస్తాడా లేదా?
అదే రాకపోతే సరే సరే, రాకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తాడు? కుట్రలు, అల్లర్లు ఏం సృష్టిస్తాడు? మత కలహాలు సృష్టిస్తాడా? ఏం చేస్తాడు? ఇది మాత్రం ఇంటెలిజెన్స్ ఆరా తీయాలి. ఎందుకంటున్నామంటేనండి, 2 నెలల్లో నేను ముఖ్యమంత్రిని అయిపోతాను అని ఏ ధైర్యంతో చెప్పాడు? ఎందుకంటే ఇప్పుడు అన్నీ సజావుగా సాగుతున్నాయి, ఇప్పుడు ఇంత అభివృద్ధి జరుగుతోంది, ఇన్ని పరిశ్రమలు వచ్చాయి, వస్తున్నాయి. నిన్ననేమో ఈవెన్ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా అది మళ్ళా జీవం పోసుకుంది దానికి. ఇంకా ఇంతకంటే ఇప్పుడు ఇంకేం కావాలి? మొన్న చూస్తే తిరుపతిలో అలా చేయించాడు. అంటే ఏంటి అసలు ఈ కుట్ర ఏంటి? దీని మీద మాత్రం ఇంటెలిజెన్స్ దృష్టి పెట్టాలండి. ఇది చిన్న విషయం కాదు. అంటే జగన్మోహన్ రెడ్డిని మీరు క్యాజువల్గా తీసుకోకూడదు. ఆయన మాటల్ని మీరు ఆ ఊరికే ఏదో మాట్లాడతాడులే పిచ్చాడులాగా అని అనుకోకండి. అది మనం చెప్తున్నాం.
అయితే అది కాక మనం చూసుకుంటే గత ప్రభుత్వం వాళ్ళ హయాంలో ఉన్నప్పుడు సొంత వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో ఎంపీ స్థాయి క్యాండిడేట్ ట్రిపుల్ ఆర్ గారిని కూడా రాజద్రోహం కేసు పెట్టి మరి తన్ని చిత్రహింసలు కానీ థర్డ్ డిగ్రీ మనం చూసాం. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎందుకని 2 నెలల్లో ఖచ్చితంగా నేనే మళ్ళీ సీఎం కాబోతున్నా అన్నాడు కాబట్టి దీన్ని రాజద్రోహం కింద కేసు పెట్టి ఎందుకని విచారిస్తలేదు? దీన్ని సుమోటోగా కూడా తీసుకునే అవకాశం ఉంది కదా, ఇలా ఎందుకని ఆలోచిస్తలేదంటే ఏం చెప్తారు?
ఏం చెప్తామండి, వీళ్ళు అలాంటి ధోరణి కాదు కదా వీళ్ళది. ఇప్పుడు ఏది కూడా అలా కక్షపూరితంగా వెళ్ళకూడదు అనుకున్నారు కాబట్టి వీళ్ళు ఇంత కూల్గా మాట్లాడుతున్నారు.
కానీ ఈ అనే మాటల్లో 2 నెలల్లో నేను వచ్చేస్తున్నా అనే దాంట్లో ఏదో ఉంది కాబట్టి ఉంది.
ఒక అంతరార్థం అయితే ఉందండి.
సో రాజద్రోహం కేసు పెట్టే అవకాశం కూడా ఉంది.
అది ఏంటి అనేది మాత్రం కేసు పెడతారా, దీన్ని ఎలా విచారిస్తారు, ఏం చేస్తారు అనేది మాత్రం కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. వీళ్ళు పోలీస్ శాఖ కూడా దీని మీద దృష్టి పెట్టాలండి, ఇంటెలిజెన్స్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఈయన లండన్ వెళ్ళాడు, లండన్లో ఏం చేస్తున్నాడు కూర్చుని అక్కడ, ఈ 2 నెలలు అనే మాట ఎందుకు వచ్చింది, దీని వెనకాల ఏముంది అనేది మాత్రం లోతుగా అధ్యయనం అయితే చేయాలి.
సో చూద్దాం మేడం, ఖచ్చితంగా జగన్ లండన్ ప్రయాణం అనగానే ఏపీలో ప్రజలు మాత్రం చాలా దడుచుకుంటున్నారు. సో ఈ ప్రయాణం వెనుక ఎటువంటి కుట్ర ఉంది? ఇప్పటిదాకా ఓన్లీ ఎత్తేశారు, కానీ ఈసారి ఎవరిని లేపేస్తారు అనేటువంటి భయాందోళనలు అయితే ఏపీ ప్రజలు అయితే ఉన్నారు. సో చూద్దాం ఏం జరగబోతుందో. నమస్తే.
నమస్తే.